Vai, mano, vai, vai, mano. Vai, mano, vai, mano. Vai, vai, mano. Corre, corre. Caralho, mano, que que é isso, bicho?
బ్రెజిల్ చరిత్రలో అత్యంత దారుణమైన పోలీస్ ఆపరేషన్ రియో ఫవేలాలో రక్తపుటేరులా మారింది. అక్టోబర్ 28న ఆపరేషన్ కంటైన్మెంట్ పేరుతో జరిగిన ఈ దాడిలో కనీసం 132 మంది మరణించినట్టు తెలుస్తోంది. వీరిలో నలుగురు పోలీసులు కూడా ఉన్నారు. అలమావు, పెంహా ఫవేలాల్లో 2,500 మందికి పైగా పోలీసులు, సైనికులు రెడ్ కమాండ్ డ్రగ్ గ్యాంగ్పై దాడి చేశారు. ఈ యుద్ధం ఫవేలా నివాసులను భయభ్రాంతులకు గురిచేసింది. పరిస్థితి అత్యంత దారుణంగా మారింది. రోడ్లు మూసివేశారు. పాఠశాలలు, ఆస్పత్రులు మూతపడ్డాయి. నవంబర్ 1న విలా క్రూజిరో ఫవేలాల్లో వేలాది మంది వీధుల్లోకి వచ్చి నిరసన చేపట్టారు. మోటార్ సైకిల్ కారవాన్తో గవర్నర్ క్లాడియో కాస్ట్రో రాజీనామాకు డిమాండ్ చేశారు. ఈ ఆపరేషన్లో జరిగిన హత్యలపై నిష్పక్షపాత విచారణ జరపాలని మానవ హక్కుల సంస్థలు, న్యాయవాదులు బలంగా డిమాండ్ చేస్తున్నారు. రియో రాష్ట్ర గవర్నర్ క్లాడియో కాస్ట్రో రాజీనామా చేయాలని నిరసనకారులు, రాజకీయ ప్రత్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. గవర్నర్ ఈ ఆపరేషన్ని నార్కో టెర్రరిజంపై విజయం సాధించినట్టు పేర్కొనటం, మృతులు పోలీసులకు ఎదురు తిరిగిన నేరగాళ్లేనని ప్రకటించడం మరింత ఆగ్రహాన్ని పెంచింది. పేద ప్రజలు నివసించే ప్రాంతాలను యుద్ధ మండలాలుగా మార్చే హింసాత్మక భద్రతా విధానాలకు వెంటనే ముగింపు పలకాలని డిమాండ్ వ్యక్తమవుతోంది. అట్లాస్ ఇంటెల్ సర్వే ప్రకారం రియోలో 62% మంది ఈ ఆపరేషన్కు మద్దతు ఇచ్చారు. డ్రగ్ మాఫియా భయానికి ముగింపు అంటూ. కానీ ఫవేలా నివాసులు ఇది ఆపరేషన్ కాదు, స్లాటర్ అంటున్నారు. హ్యూమన్ రైట్స్ వాచ్ దర్యాప్తు లోపాలు, అధికార హత్యలు జరిగాయని ఆరోపించింది. 2024లో రియో పోలీసులు 703 మందిని, 2025 జనవరి ఆగస్టు మధ్య 470 మందిని మట్టుబెట్టినట్టు వార్తలొచ్చాయి. అయితే ఈ ఆపరేషన్ చరిత్రలో అత్యంత ఘోరమైందిగా అంతర్జాతీయ సమాజం భావిస్తోంది. బ్రెజిల్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి అలెగ్జాండ్రే డి మోరిస్ గవర్నర్ కాస్ట్రోతో పాటు మిలిటరీ, సివిల్ పోలీస్ చీఫ్లను పిలిపించి ఆపరేషన్ గురించి వివరణ ఇవ్వాలని ఆదేశించారు. పబ్లిక్ డిఫెండర్ కార్యాలయం ఈ హత్యలకు సంబంధించిన ఫోరెన్సిక్ సాక్ష్యాలను సమీకరించడానికి సుప్రీంకోర్టులో అనుమతి కోరింది. మరణించిన వారి శరీరాలు అసలు ఏం జరిగిందో చెప్తాయని వారు పేర్కొంటున్నారు. విపక్ష పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు ఈ హింసపై పార్లమెంటరీ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ వేయాలని కోరుతూ దరఖాస్తు చేశారు. ఈ ఆపరేషన్ COP30 climate summit ముందు జరగడంతో బ్రెజిల్ ఇమేజ్పై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. యుఎస్ కాన్సులేట్ సెక్యూరిటీ అలర్ట్ జారీ చేసింది. సెనేట్ కమిటీ దర్యాప్తు ప్రారంభిస్తోంది. ఈ పరిస్థితి చక్కబడేంత వరకు ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు కొనసాగే అవకాశం కనిపిస్తోంది.
Vai, mano, vai, vai, mano. Vai, mano, vai, mano. Vai, vai, mano. Corre, corre. Caralho, mano, que que é isso, bicho?